డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము దేశ రాజధాని ఢిల్లీలోని కర్తవ్యపథ్ వద్ద జాతీయ పతాకం ఎగరవేశారు. ఈ వేడుకలకు ఇండోనేషియా అధ్యక్షుడు ప్రబోవో సుబియాంతో ముఖ్య అతిథిగా హాజరయ్యారు. రాష్ట్రపతి భవన్ నుంచి సంప్రదాయ గుర్రపు బగ్గీలో కర్తవ్యపథ్కు చేరుకున్న రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఇండోనేషియా అధ్యక్షుడు ప్రబోవో సుబియాంతోకు ప్రధాని మోదీ స్వాగతం పలికారు. స్వదేశీ ఆయుధ వ్యవస్థ one nought five mm twenty one live field guns salute మధ్య రాష్ట్రపతి ముర్ము జాతీయ జెండాను ఆవిష్కరించారు. జాతీయ గీతాలాపన మధ్య one seventy two field regiment రాష్ట్రపతికి గన్ సెల్యూట్ సమర్పించింది. రాష్ట్రపతి భద్రతా దళాలు కర్తవ్యపథ్ను వీడిన తర్వాత గణతంత్ర వేడుకల పరేడ్ మొదలైంది. ఈ సందర్భంగా మిగ్ సెవెంటీన్ హెలికాప్టర్లు కర్తవ్యపథ్పై పూల వర్షం కురిపించాయి. స్వర్ణ భారతం వారసత్వం వికాసం ఇతివృత్తంతో డెబ్బై ఆరవ రిపబ్లిక్ డే దినోత్సవాలు జరిగాయి. ఈ సందర్భంగా భారత్ తన సైనిక పరాక్రమాన్ని, గొప్ప సాంస్కృతిక వారసత్వాన్ని, వైభవాన్ని ప్రదర్శించింది. సారే జహాసే అచ్చా అనే గీతాలాపనతో వందలాది మంది కళాకారుల ప్రదర్శనతో గణతంత్ర పరేడ్ మొదలైంది. పసుపు, ఎరుపు రంగు దుస్తులు ధరించిన వివిధ రాష్ట్రాలకు చెందిన మూడు వందల మంది కళాకారులు సంగీత వాయిద్యాలతో ప్రదర్శన ఇచ్చారు.
And this is the naval tableau, which advocates a strong and projecting India's sea power.
सलामी मंच के सामने तीनों सेनाओं के संयुक्त ऑपरेशन को दर्शाती समन्वय और एकीकरण को बढ़ावा देने वाले गणतंत्र दिवस परेड में शामिल हो रही है। यहां तीनों सेनाओं का जॉइंट ऑपरेशन रूम देखा जा सकता है। विमान I N S Visakhapatnam
దేశ నలుమూలలకు చెందిన ఐదు వేల మంది జానపద, గిరిజన కళాకారులు నలభై ఐదు రకాల నృత్య రీతులను ప్రదర్శించారు. జయతి జయమమ భారతం పేరుతో పదకొండు నిమిషాల సాంస్కృతిక ప్రదర్శన సంగీత నాటక అకాడమీ సారథ్యంలో సాగింది.
विशेष अवसर है और पूरा कर्तव्य पथ मानो कलाकारों और उनके गीत संगीत के लिए उत्सुक है।
Ancient land being showcased today. Traditional dance forms or folk forms are rooted in the daily lives of our people.
सबसे प्रगतिशील सभ्यता दोनों ही हैं मम भारतम, क्योंकि विरासत के नाम पर न हम विकास को दरकिनार करते हैं, न ही विकास की दौड़ में अद्वितीय लोक कलाओं से करते हैं हम असीम सम्मान हमारी जनजाति संस्कृतियों का। तभी तो हम ही नहीं विश्व सारा कहता है जय।
మమ భారతం భారతం.
గణతంత్ర పరేడ్లో నూట తొంభై మందితో కూడిన ఇండోనేషియా మిలిటరీ బ్యాండ్ కూడా పాల్గొంది. ఇండోనేషియా మిలిటరీ తమ దేశ సంప్రదాయాన్ని, గౌరవాన్ని ప్రతిబింబించేలా ప్రదర్శన ఇచ్చింది. మన దేశ గణతంత్ర పరేడ్లో ఇండోనేషియా మిలిటరీ పాల్గొనడం ఇదే మొదటిసారి కాగా, విదేశాల్లో సైనిక పరేడ్ నిర్వహించడం ఆ దేశానికి కూడా ఇదే ప్రథమం.
Values. Going past the saluting base. Picture perfect positioning. What a visual treat. Proud moment for our chief guest too, as the band goes past the saluting base.
గణతంత్ర దినోత్సవ పరేడ్ సందర్భంగా భారత్ తన సైనిక సామర్థ్యం, ఆయుధ సంపత్తిని ప్రపంచానికి చాటింది. టీ ట్వంటీ భీష్మ ట్యాంక్ సారథ్యంలో సైనిక ప్రదర్శన జరిగింది. బ్రహ్మోస్ క్షిపణి, బహుళ లాంచర్ రాకెట్ వ్యవస్థ Pinakini, B M twenty one Agnibaan, one twenty two M M బహుళ బ్యారెల్ రాకెట్ లాంచర్, ఆకాష్ ఆయుధ వ్యవస్థలు ఈ పరేడ్లో ప్రదర్శించారు.
जिसे सारथ नाम दिया गया है। नाग मिसाइल सिस्टम भारत की विध्वंसक शक्ति का परिचायक का आधार है और इस गौरवपूर्ण अवसर पर बी एम टू चालक दल लेफ्टिनेंट सौरभ प्रताप सिंह की कमान में मैं सलामी मंच के सामने सारथ गुजरता हुआ।
మోటారు సైకిల్పై పరాక్రమవంతులైన సైనిక బృందం చేసిన విన్యాసాలు అబ్బురపరిచాయి. వేడుకలకు హాజరైన అతిథులతో పాటు దేశ ప్రజలను ఊపిరి బిగపట్టుకునేలా చేశాయి. డేర్ డెవిల్స్గా అని పిలిచే ఆర్మీ రైడర్లు మోటార్ సైకిల్పై అసాధారణ నైపుణ్యాలను, సాహసాలను ప్రదర్శించారు. రెండు ప్రపంచ రికార్డు నెలకొల్పేందుకు ప్రయత్నించారు.
In for Warriors, we look forward to the Lotus, the magnificent Lotus formation led by C H M Durgesh Kumar, C Q M H Sujit Mondal and twenty other daredevils. Stunning display, vividly recreates India's national
तैंतीस मैन पिरामिड, नायब सूबेदार अनिल कुमार और आठ डेयरडेविल नौ मोटरसाइकिलों पर तैंतीस मैन पिरामिड तैयार करते हुए।
के साथ प्रतीक्षा।
And there you can see the
ఈ సందర్భంగా వైమానిక విన్యాసాలు చూపరులను కట్టిపడేశాయి.
जनसमूह
Hydra rockets is a formidable force in the battle for Station Hindon, led by Group Captain Praveen Sa formation.
Station में कर्तव्य पथ के ऊपर पहुंच
The aircraft equipped with state-of-the-art avionics and sensors, allowing them to operate in a variety.
पास पहुंचते हुए अजय फॉर्मेशन में तीन अपाचे दो डॉनियर इस फॉर्मेशन में इकतालीस स्क्वाड्रन से आदर्श वाक्य समय पर सहायता।
Led by D I G Kamal Bharadwaj and other aircraft flown by D I G Siddharth Bhandari and Commandant Jayant Thorat.
रक्षक फॉर्मेशन राष्ट्रीय समर स्मारक के
Super Hercules aircraft and two C two ninety-five aircraft, the latest tactical transport aircraft of the Indian Air Force.
Ankit Raj Singh कर रहे हैं। सी दो सौ पचानवे में विंग कमांडर सौरभ सिंह और wing commander C P Reddy.
Two Sukhoi thirty M K I of the Indian.
ఈ సందర్భంగా శకటాల ప్రదర్శన ఆహుతులను ఆకట్టుకుంది. దేశ ప్రజల ఉమ్మడి ఆకాంక్షలు, ఉన్నత విద్యలో పెరుగుతున్న ప్రమాణాలు, డిజిటలైజేషన్ ప్రయోజనాలు, వైద్య రంగంలో ముఖ్యంగా రోబోటిక్ టెక్నాలజీ వాడకాన్ని ఈ శకటాలు ప్రతిబింబించాయి. పదహారు రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలతో సహా పదిహేను కేంద్ర విభాగాలకు చెందిన శకటాలు ఈ పరేడ్లో పాల్గొన్నాయి.
झांकी के केंद्र में एक वीर नारी द्वारा शहीद सैनिक को श्रद्धा।
And this is the naval tableau, which advocates going past the saluting base, the tableau from Gujarat, the theme depicting how Gujarat has touched the horizon of development while preserving its cultural and development journey.
Depicting Etikupaka wooden toys and eternal heritage of Andhra Pradesh. Vibrant and toxin-free toys.
ఢిల్లీలో జరిగిన రిపబ్లిక్ డే వేడుకలకు ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్, లోక్సభ స్పీకర్ ఓం బిర్లా, కేంద్ర మంత్రులు సహా దేశ నలుమూలల నుంచి వివిధ రంగాలకు చెందిన పదివేల మంది అతిథులు హాజరయ్యారు. ఇందుకోసం ఏడు లక్షల డెబ్బై వేల పాసులు, టికెట్లు జారీ చేశారు.